పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పచెప్పాలనేటువంటి నిర్ణయం ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి జీవోను కూడా నిన్న కాక మొన్న విడుదల చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉండాలి. అప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటివి కేవలం పదకొండు మాత్రమే ఉన్నాయి. మరికొన్ని పెద్ద జిల్లాలకి ఒక దగ్గర అవసరమైన దగ్గర రెండు లేదా మిగిలినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీని ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని జతపరిచి ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి మెడికల్ కాలేజీకి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్నటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం. గతంలో మీ అందరికీ తెలుసు, విజయనగరం కానీ లేదా మచిలీపట్నం కానీ ఇలా ఐదు కాలేజీలని మేము ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ప్రారంభించారు. క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. ఐదు మెడికల్ కాలేజీలకి నూట యాభై సీట్లు చొప్పున అంటే ఏడు వందల యాభై మెడికల్ సీట్స్ని ముఖ్యంగా పేదవాడికి అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఆ రోజు మా ప్రభుత్వం చేసింది. ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎందుకు రాలేదు మీకు ఈ ఆలోచన? ఎందుకు ఒక మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్థాపించాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? పేదవాడికి వై వైద్య విద్యని అందుబాటులో తీసుకురావాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? ప్రభుత్వానికి ప్రైవేట్ వారంటే మొగ్గు, కార్పొరేట్ వారంటే మొగ్గు, క్యాపిటలిస్టులు అంటే మొగ్గు. ఇవన్నీ చేసి ఈరోజు దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.